నన్ను కోసుకొని తిన్నా ఉద్యోగుల కోసం పైసలు లేవంటావు కానీ నీ ఫ్యూచర్ సిటీ కోసం ఆరు లైన్లు రోడ్డు వేస్తావు జిహెచ్ఎంసీలో పదివేల కోట్లతో టెండర్లు టెండర్లు ఇరిగేషన్ లో పదివేల కోట్లతో టెండర్లు పిలుస్తావు హెచ్ఎండి ఆరు వేల కోట్లతో టెండర్లు పిలుస్తావు ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభై అరవై వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచావు మరి పైసలు లేకపోతే యాభై అరవై వేల కోట్ల రూపాయలతో టెండర్లు ఎలా పిలిచావు రేవంత్ రెడ్డి అని అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మా మా చిన్న చిరు ఉద్యోగులు పద్దెనిమిది వేల జీతం చెప్పిన మాట చేయవా అంటే నన్ను గోస్క ఆ పైసలు లేవంటారు మరి నేను అడుగుతున్నా నీకు ఏడికేళ్ళు వచ్చినాయి యాభై వేల కోట్లు నీ ఫ్యూచర్ సిటీకి నీ భూముల కాడికి సిక్స్ లైన్ రోడ్లు వేస్తావు జిహెచ్ఎంసీలో పదివేల కోట్లతో టెండర్లు పిలుస్తావు ఇరిగేషన్ లో పది కోట్లతో టెండర్లు పిలుస్తావు హెచ్ఎండిఏలో పదివేల కోట్లతో టెండర్లు పిలుస్తావు జిహెచ్ఎంసీలో ఆరు వేల కోట్లతో టెండర్లు పిలుస్తావు ఇట్లా చెప్పుకుంటూ పోతే వేల కోట్ల రూపాయలు దాదాపు యాభై అరవై వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచిండు మరి పైసలు లేకపోతే యాభై అరవై వేల కోట్లతో టెండర్లు ఆడికెళ్ళి పిలిచినవు రేవంత్ రెడ్డి వాటికి మాత్రం పైసలు ఉన్నాయి మా ఆశాలో మా అంగన్వాడీలో మా మధ్యాహ్న భోజన కార్మికులు గా పేదవాళ్ళని అడిగితే పైసలు లేవని మాట్లాడతావా నీకు మనసు లేదు నువ్వు మాట తప్పినవు నీకు నిజాయితీ లేదు అందుకే ఇలా తప్పించుకోవడానికి మా ఉద్యోగులు డీఏలు అడిగిన మా ఉద్యోగులు జీపీఎఫ్ గురించి అడిగినా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి అడిగినా ఆశాలు అడిగినా అంగన్వాడీలు మాట్లాడినా మధ్యాహ్న భోజన కార్మికులు అడిగినా డబ్బులు లేవు అని చెప్తా